ఇప్పటికే భావితరాలను డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలు పీడిస్తున్నాయి. చివరకు పసి మొగ్గలుగా పెరిగి ఎదిగే చిన్న పిల్లలను ఎంతో ఇష్టపడే ఐస్ క్రీముల్లో కూడా ఏకంగా వంద పెప్పర్ విస్కీ కలిపి ఆకాశాన్ని అంటే ధరలతో అమ్మకాలు జరిపి సొమ్ము చేసుకుంటున్న ఐస్ క్రీం పార్లర్ల ప్రబుద్ధుల తీరును ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు బయటపెట్టారు. ఈ ఈ విషయం విస్మయానికి గురయ్యే విధంగా ఉంది. ఈ నయా దందాపై Prime nine special story.
గంజాయి, డ్రగ్స్తో యువతను నాశనం చేస్తున్న దుర్మార్గపు ముఠా ఇప్పుడు ఐస్ క్రీంలపై పడింది. పసిపిల్లలు తినే ఐస్ క్రీంలో మత్తునిచ్చే లిక్కర్ కలుపుతున్నారు. తాజాగా జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ వన్లో గల వన్ అండ్ ఫైవ్ లో Harika cafe ice cream parlour షాప్లో గుట్టుచప్పుడు కాకుండా కల్తీ ఐస్ క్రీంను వ్యాపారంగా చేసుకుని దందా కొనసాగిస్తున్నాడు ఓ ప్రబుద్ధుడు. ఏకంగా విస్కీ ఐస్ క్రీం అమ్మకాలు సాగిస్తున్నారు. కల్తీ విస్కీ ఐస్ క్రీం తయారీలో ఒక కేజీ ఐస్ క్రీంలో అరవై ఎంఎల్ హండ్రెడ్ పైపర్ విస్కీ కలిపి అధిక ధరలకు అమ్మకాలు సాగిస్తున్నారు. ఇందులో ఆల్కహాల్ చేరడం వలన పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలుగా మారుతున్నారు. ఇలాంటి అమ్మకాలు కొనసాగిస్తున్న వ్యాపారస్తులు కొనేవారు ఎవరు, ఏమైతే మనకెందుకులే అని దర్జాగా విక్రయిస్తున్నారు. మరో అడుగు ముందుకు వేసిన ఐస్ క్రీం తయారీదారులు ఫేస్బుక్లో ఒక యాడ్ను కూడా ఇచ్చి తమ అమ్మకాల్ని జోరు అందుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారట. ఇలా హాఫ్ కేజీ విస్కీ ఐస్ క్రీంలు ఇరవై మూడు పీసులను, పదకొండు పాయింట్ ఐదు కేజీల విస్కీ ఐస్ క్రీంలను excise superintendent S T F team leader Pradeep Rao బృందం పట్టుకుంది. ఈ ఐస్ క్రీంలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. విస్కీతో ఐస్ క్రీంలను తయారు చేసిన వ్యక్తుల్లో దయాకర్ రెడ్డి, శోభన్ అనే వ్యక్తులున్నారని తెలుస్తోంది. ఈ ఐస్ క్రీం పార్లర్ను శరత్ చంద్రారెడ్డి అనే వ్యక్తి నడిపిస్తున్నారని అధికారులు తెలిపారు. ఏదేమైనా పసిపిల్లలు తినే ఐస్ క్రీంలను కల్తీ చేస్తున్న ఈ దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని స్థానికులు, తల్లిదండ్రులు కోరుతున్నారు. నేటి సమాజంలో పిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చి తీర్చిదిద్దాల్సిన బాధ్యత అందరిలో ఉంది. ఇలాంటి ప్రబుద్ధులు అక్కడో ఇక్కడో ఎవరో ఒకరు ఉంటారు. కాబట్టి జాగ్రత్త వహించాలని పోలీసులు కోరుతున్నారు.